నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి విడదల రజిని ప్రధాన అనుచరుడు అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఈ అరెస్ట్ చేసే క్రమంలో విడదల రజిని ఎందుకు అంత గగ్గోలు పెట్టింది? ఈవెన్ తన మరిది అయిన గోపిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా స్పందించని రజని ఇంత ఇదిగా ఎందుకు ఆమె గగ్గోలు పెడుతుంది? దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ మాణిక్యం గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, విడదల రజిని ఒకానొక సమయంలో తనను కూడా అరెస్ట్ చేస్తారనే వార్తలు వినిపించాయి. అప్పుడు కూడా స్పందించినటువంటి రజని ఈ రోజు తన ప్రధాన అనుచరుడు అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసే క్రమంలో ఆమె ఏ విధంగా గగ్గోలు పెట్టిందో అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకని అంటారు? అంటే ఏమైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ డేటా కానీ శ్రీకాంత్ రెడ్డి దగ్గర ఉండొచ్చా, లేదంటే శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అయ్యి అప్రూవర్గా మారితే వాళ్ళ చిక్కులు వస్తాయని చెప్పా? ఏమంటారు మొత్తానికి దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
రైట్, నిజమే మీరు అన్నట్టుగా ఇందాక ఇంట్రోలో ఎప్పుడు కూడా ఇంత ఆందోళన, ఇంత భయం మాజీ మంత్రి విడదల రజనీ గారిలో చూడలేదు మనం. కానీ ఈరోజు స్పెసిఫిక్గా తన ప్రధాన అనుచరుడు, ముఖ్య ముఖ్యమైన పిఏగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీకాంత్ రెడ్డిని సిఐ గారు అరెస్ట్ చేసే క్రమంలో అసలు చాలా బెంబేలు ఎత్తిపోయిందని చెప్పొచ్చు. ఒకసారి ఆవిడ ఎలా రెస్పాండ్ అయిందో నేను ఆమె అంటే ఆందోళన వినిపించి నేను రెస్పాండ్ అవుతాను నా దగ్గర. అసలు తను ఎలా స్పందించింది చూసి మనం మాట్లాడదాం.
నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు ఆటో, మీరే అసాల్ట్ చేస్తున్నారు పోలీసు అసలు. మేము కేసు కడతాం.
నాకు ఒకటి అర్థమవుతుంది, తాను మాజీ మంత్రిగా వ్యవహరించింది. మరి ఒక మాజీ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన ఆమె ఇలా పోలీసులు విధులు అడ్డుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? ఎందుకని అంత బెంబేలెత్తిపోతున్నారు రజనీ గారు?
కరెక్ట్, ఆవిడ కీలకమైనటువంటి డేటా డెఫినెట్గా ఆ పిఏ దగ్గర ఉంది. అంటే సడన్గా పోలీసులు అటాక్ చేయడం, ఆమె వెహికల్లో పిఏ ఉన్నాడని గ్రహించడం. యాక్చువల్గా ఆవిడ ఒక కార్యకర్తను పరామర్శించడానికి నాదెండ్ల మండలంలో ఒక విలేజ్కి వెళ్ళారు.
ఓకే.
అయితే ఆవిడ వెహికల్లో తన పిఏ కూడా ఉన్నారు, శ్రీకాంత్ రెడ్డి కూడా ఉన్నారు అనేటువంటి సమాచారంతో పోలీసులు అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు కారులో తనను హైడ్ చేసినట్టుగా కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులకు పక్కా సమాచారం ఉండబట్టి అక్కడ వెహికల్ ఆపి ఆవిడ బయట ఉంది. అంటే ఒక రకంగా తను సెక్యూర్ చేసే పొజిషన్లో ఉన్నారు. తను ఉండి సిఐ గారు ఏంటిది ఏంటిది అని అంటూ తను ఆయాసపడుతూ ఆవేశంతో పాటు భయం, ఆందోళన, చాలా ఆవిడ స్ట్రెస్ క్లియర్గా అర్థమైపోతుంది.
క్లియర్గా కనిపిస్తున్నాయి ఆడియోలో.
అంటే దీన్ని బట్టి ఆ మొబైల్లో తనకి ఏదైతే తన మీద కేసులు ఉన్నాయో, ఆరోపణలు ఉన్నాయో, లేకపోతే పర్సనల్గా తను చేసిన మిస్టేక్స్ కూడా ఆ మొబైల్లో ఉండొచ్చు. తనకు సంబంధించిన చాలా ప్రూఫ్స్ అతని దగ్గర ఉండి ఉండొచ్చు.
ఓకే.
అతన్ని మొబైల్ స్వాధీనం చేసుకొని అతన్ని విచారణ చేస్తే చాలా లోగుట్టు అంశాలు, అంటే ప్రభుత్వానికి తను మాజీ మంత్రిగా ఉన్నారు కదా, హెల్త్ మినిస్టర్గా ఉన్నారు, అప్పుడు ఎలాంటి మిస్టేక్స్ జరిగాయి, ఇవన్నీ కూడా తను తను పోలీసు వారి శైలిలో క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా అతను కక్కేస్తాడు.
అవును. ఓకే.
అప్పుడు అది తేటతెల్లం అయిపోద్ది, అంటే ఎవిడెన్స్ దొరుకుతాయి. అప్పుడు ఈవిడ తప్పించుకునే ఆస్కారమే ఉండదు. కాబట్టి
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో మనము కీలకంగా చూస్తుంది ఏంటంటే ఏ అరెస్టులు అయినా కానివ్వండి, ఏ విచారణ అయినా కానివ్వండి, అందరూ కూడా చెప్పేది మా దగ్గర ఫోన్లు లేవు, మేము ఫోన్లు వాడమని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటారు. ఇవి కాకుండా మిగతా వాళ్ళందరూ ఫోన్లు పోయాయి, ఫోన్ తీసుకురాలేదు, ఇటువంటి ఆన్సర్స్ అన్నీ మనం విన్నాము. ఇప్పుడు సడన్గా ఈ అరెస్ట్ వలన శ్రీకాంత్ రెడ్డి ఫోన్లో ఏదైనా డేటా ఉండవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నూటికి నూట ఒక్క శాతం డేటా ఉంది. లేకపోతే అంత భయపడతాను. తన మీద ఈ ఏదైతే క్రషర్ స్టోన్కి సంబంధించిన బాలాజీ స్టోన్ క్రషర్ ఉంది కదా, దానికి సంబంధించిన ఆ కేసులో తను పిఏ తన మరిది అక్రమంగా డబ్బులు వసూలు చేశారు, ఐపీఎస్ అధికారి జాషువా వీళ్ళందరూ.
అవును.
అప్పుడు కూడా తను ఏమాత్రం భయపడకుండా పైగా వార్నింగ్ ఇచ్చారు, మేము వస్తాం, మీ ఎంత చూస్తాం, ఎట్లా చేస్తారని ఏకంగా మాజీ మంత్రి ప్రస్తుత చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు, తనకి రాజకీయ గురువు కూడా గురువు కూడా తను, ఆయన సైతం బెదిరించారు.
అవును. అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే వార్నింగ్ ఇస్తారో అలాగే ఈవిడ కూడా అదే టెంపోలో మాట్లాడారు, మేము వస్తాం, మీ ఎంత చూస్తాం.
ఈవెన్ బీసీ మహిళను నేను నా పైన అక్రమ కేసు పెడుతున్నారని కూడా ఆమె చెప్పారు సార్.
అవునమ్మా. అయితే ఈ విధంగా మాట్లాడిన వ్యక్తి, ఇంత గుండె ధైర్యంగా వార్నింగ్ ఇచ్చిన వ్యక్తి, మీరన్నట్టుగా రీసెంట్గా వాళ్ళ మరిది గారిని కూడా అరెస్ట్ చేశారు టూ వీక్స్ బ్యాక్.
అవును సార్.
అప్పుడు కూడా ఎలాంటి ఆందోళన పడలేదు, సరే వేశారు, బెయిల్ మీద బయటకు వస్తాడు ఏం కాదని. ఈరోజు ఒక పిఏని శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఇంత భయపడి గందరగోళంగా, అంటే ఒక రకంగా తనను తనకి గొంతు నొక్కేస్తే ఎంత పెయిన్ ఉంటుందో అట్లా బాధపడుతున్నారు తను. అంటే పాత సామెత ఒకటి ఉంది, అంటే మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టుగా చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా ఆవిడ ఎంతగా గగ్గోలు పెట్టి భయపడుతున్నారంటే ఇప్పుడు సర్వత్రా ఇదే ఆలోచన. రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా, ప్రజలు కూడా ఏంది ఇంతగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రజనీ గారు, ఎందుకు అసలు ఇంత భయం అంటే సంథింగ్ is there అనేది క్లియర్ కట్గా ప్రజలకు కానీ చూసే వాళ్ళందరూ కూడా అర్థమయ్యే అంశం. సో దీన్ని బట్టి మనం ఇంకా ఎక్స్పెక్ట్ ఏం చేయొచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి గారు లూప్ హోల్స్ కూడా అందులో ఉండి ఉండొచ్చు, sajjala ramakrishna reddy లూప్ హోల్స్ కూడా దొరకవచ్చు. ఎందుకంటే ఆవిడకి సంబంధించిన డేటా ఆవిడ ఫోన్ కూడా ఉండి ఉండొచ్చు. ఆవిడ ఫోన్ తన దగ్గరే ఉందనుకోండి, ఆ ఫోన్ కూడా స్వాధీనం చేసుకుని ఆ డేటా, కాల్ డేటా కావచ్చు, ఇంపార్టెంట్ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, వీళ్ళు కొన్ని క్యాప్చర్ చేస్తారనమాట. కొన్ని ఇల్లీగల్ విషయాలు చాలా ఉండి ఉండొచ్చు. That's why అంతగా భయపడింది. అంటే సడన్ అటాక్ చేయడంతో, అరెస్ట్కి రావడంతో, ఒకవేళ ముందస్తుగా తెలిసి ఉంటే
జాగ్రత్త ప
జాగ్రత్తగా మొబైల్ హైడ్ చేయడము, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే ఆ సిమ్ తీసి వేరే ఒక డమ్మీ సెల్ ఫోన్ అందులో సిమ్ వేయడము, అంటే డేటా లేని సెల్లో ఇలా.
ఇక్కడ ఇంకొక విషయం అండి, లైక్ ఆమె అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే ఆమె వ్యవహరించే తీరు హుందాగా ఉంటుందని చెప్పి ఈవెన్ విమర్శకులు కూడా చెప్తారు. అంత హుందాగా ఉండే రజనీ గారు ఇప్పుడు ఈ విధంగా తన గొంతులో వణుకు కానివ్వండి, భయం కానివ్వండి, మీరు అన్నట్టుగా ఎందుకంటారు అంత? అంటే మీరు అన్నట్టుగా తనకి సంబంధించిందే కాకుండా వైసీపీలో కీలకమైన నేతలందరి గుట్టు కూడా ఉందంటారా?
ఖచ్చితంగా ఇదే డౌట్స్ అందరిలో ఉత్పన్నం అవుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మీరు అన్నట్టుగానే తన యొక్క కట్టు బొట్టు చాలా అంటే చాలా హుందాతనంగా ఒక రాయల్టీగా ఉంటారు తను. అంటే తను కొంతమంది మేకప్ మీద కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, అది అనవసరం. కానీ అంటే తను ఉండటానికి చీరకట్టు కానీ బొట్టు కానీ ఇండియన్ కల్చర్ అంటే ఒక మంచి రెస్పెక్టివ్ ఉమెన్ ఎలా ఉంటారో అలా ఉంటారు తను. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక చిన్నపిల్లలాగా, అంటే వాళ్ళ చిన్నపిల్లల చేతుల్లో ఏదన్నా మనం తీసుకుంటే ఏడుస్తూ ఉంటారు.
అవును.
అంటే అలాగే ఏదో ఒక ఇంపార్టెంట్, అది మామూలు ఇంపార్టెంట్ కాదు, అత్యంత ప్రాముఖ్యమైన అంశం ఆ మొబైల్ డేటాలో ఉంది, లేకపోతే ఇంకా ఏంటో ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారంటే వాళ్ళ శైలిలో విచారణ చేస్తారమ్మా. చాలా ఇంటలెక్చువల్గా వాళ్ళు వాళ్ళ శైలిలో విచారిస్తారు. అప్పుడు ఎంత కఠినంగా ఉండే వ్యక్తి అయినా సరే ఆ విచారణలో వెల్లడి చేస్తారు అన్ని విషయాలు కూడా, పర్సనల్ విషయాలు కూడా చెప్తాడు. అంటే నిజాన్ని ఖచ్చితంగా రాబడతారు వాళ్ళు.
Okay sir.
ఇప్పుడు నా పిఏ, నా ప్రధాన అనుచరుడు, నాకు సంబంధించినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ వాళ్ళ గవర్నమెంట్లో ఎంత అవినీతి జరిగిందో మనం చూస్తున్నాం. భారతదేశంలోనే మద్యం స్కామ్లో ఇలాంటి మద్య స్కామ్ ఎక్కడ కూడా లేదు. మనం చూసాం ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక సీఎం కూతురు, మాజీ సీఎం కేసీఆర్ ఉన్నారు కదా, ఆయన కూతుర్నే కేవలం వంద కోట్ల మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేసి జైలు వేశారు. గతంలో మనం మళ్ళీ అదే కుంభకోణంలో కేజ్రీవాల్, ఆయన సీఎంగా ఉన్నారు, అప్పుడు ఢిల్లీ సీఎంగా ఉన్నారు, ఆయన కూడా జైల్లో కూర్చోబెట్టారు. మరి మూడు వేల పైచులకు మూడు వేల కోట్ల పైచులకు స్కామ్లో ఎందుకు వదిలిపెడతారు? అంటే అంటే వాస్తవాలు కనుక దొరికితే, ఎవిడెన్స్ దొరికితే ఎవరిని కూడా వదిలిపెట్టరు. సో ఇప్పుడు ఏంటంటే తను అంత ధైర్యంగా మాట్లాడడానికి కారణం చాలా జాగ్రత్త పడి తనకు సంబంధించిన మిస్టేక్స్ కానీ డేటా కానీ ఏం లేకుండా హైడ్ చేసి నేను ధైర్యంగా ఉన్నానని చెప్పి తను ఫ్రీగా మాట్లాడగలిగారు. ఇప్పుడు సిఐ గారికి భయపడుతున్నారు ఒక మంత్రి, అంటే ఎస్పీలను సైతం శాసించిన వ్యక్తి ఒక సిఐకి భయపడుతున్నారంటే ఆ సిఐ గారు కూడా నిజంగా ఆయన ధైర్యాన్ని ఒప్పుకోవచ్చు.
మీరు చెప్పినట్టుగానే విడదల గోపి అరెస్ట్ అప్పుడు కానివ్వండి, లేదంటే రజనీ పైన ఆరోపణలు వచ్చినప్పుడు కానివ్వండి, అంటే ఇవి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడ్డారు. ఇది సడన్ అటాక్ కాబట్టే ఆమె అంత భయపడుతున్నారంటారా?
అవును, అంటే ఇప్పుడు ఎవరు లేరులే, ఇప్పుడు మా డేటా సేఫ్ అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు అనూహ్యంగా. అంటే పోలీసు వారికి వాళ్ళ ఇంటెలిజెన్స్, అలాగే వాళ్ళకి సమాచారం ఎలా రాబట్టాలో వాళ్ళకి తెలుసు. ప్లస్ అతని మీద చాలా కేసులు ఉన్నాయి. గతంలో అతను అంగన్వాడీలను కూడా బెదిరించి వాళ్ళకి పంపించేటువంటి ఎగ్స్ దగ్గర నుంచి చిక్కీల దగ్గర నుంచి అన్నీ కూడా దాంట్లో కూడా చాలామందిని బెదిరించినట్టుగా, ఇతను అవకతవకలు చేసినట్టుగా అనేక మందిని బెదిరించి డబ్బులు వసూలు చేసి, అంటే విడదల రజనీ గారు చెప్పారని చెప్పేసి ఈవిడ పేరు వాడి అనేక అక్రమాలకు ఆకృత్యాలకు పాల్పడ్డట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అంటే కాల్ డేటా తీస్తారు, ఆ మొబైల్లో డేటా ఏమన్నా ఇల్లీగల్గా ఏవైతే కార్యకలాపాలు నిర్వహించారో వాటన్నిటికి సంబంధించిన డేటా తీసుకొని ఇదిగో ఎవిడెన్స్ తప్పించుకోవాలని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆమెను జైలు వేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆ పార్టీలో ముఖ్య నాయకులైనటువంటి ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన నాయకులు లేలా అప్పిరెడ్డి కావచ్చు, అలాగే బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ కావచ్చు, అలాగే మేరుగు నాగార్జున కావచ్చు, అంటే సజ్జలతోటి మంచి సత్సంబంధాలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు కూడా ఇదిగో ఇలా చెప్పారమ్మా అని చెప్పి సజ్జలు కూడా పర్సనల్ విషయాలు డిస్కస్ చేసిన విషయాలు కూడా ఉండొచ్చు అందులో. ఎందుకంటే బేసిక్ ఈరోజు అందరూ కాల్ కాల్ డేటా రికార్డ్స్ చేస్తూ ఉంటారు. కాల్స్ రికార్డింగ్లో సజ్జల జగన్మోహన్ రెడ్డి వాయిస్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, నేను ఫోన్ వాడను అంటాడు. ఒకవేళ ఈ వాయిస్ విడదల రజనీ గారితో ఆయన మాట్లాడితే ఈవిడ ఎందుకైనా మంచిది, పెద్ద నాతో మాట్లాడాడని చెప్పేసి ఈవిడకి ఇచ్చిన హామీలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటిని రికార్డ్ చేస్తే, క్యాప్చర్ చేస్తే అవి పోలీసు వారికి దొరికితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లోపభూయిస్తున్నటువంటి అంశాలు కూడా తేటతెల్లమైన అవకాశాలు ఉంటాయి. అంటే సమ్ ఏదో కీలకమైనటువంటి డేటా ఉన్నది వాళ్ళ దగ్గర, అతని దగ్గర. అందుకనే విడదల రజనీ గారు అంతగా భయపడిపోయారు. ఇప్పుడు ఇది ఒక పెను సంచలనం కావచ్చు. అంటే ఇంకా ఏ అంశాలు ఉన్నాయో పోలీసు వారు అతి త్వరలోనే ఇంట్రాగేషన్లో తెలుస్తుంది. విడదల రజనీ గారు కూడా నాకు తెలిసి మొన్న బెయిల్ తెచ్చుకున్నారు హైకోర్టుకి వెళ్ళి, ఏది క్రషర్, స్టోన్ క్రషర్ విషయంలో బాలాజీ దాంట్లో. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు ఏం వెలుగులోకి వస్తాయని చెప్పేసి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అతి త్వరలోనే ఇప్పుడు ఎందుకు భయపడింది, అసలు ఏ విషయాలు వెల్లడైతే అనేది మనం చూడవచ్చు.
మరి మొత్తానికి మాజీ మంత్రి అయినటువంటి విడదల రజని ఇంతలా గగ్గోలు పెడుతున్నారంటే ఖచ్చితంగా కీలకమైన డేటా అతని దగ్గర ఉందని, అతి త్వరలోనే ఏం జరగబోతుంది అని చెప్పి పోలీసులు వెల్లడిస్తారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.